అసలు క్లూ లేకుండా బంగారపు గొలుసు దొంగతనాన్ని సబ్బవరం పోలీసులు చాలా కష్టపడి ఛేదించారని పరవాడ డిఎస్పీవి విష్ణు స్వరూప్ తెలిపారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్లో గురువారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఒక వ్యక్తి మద్యం తాగి రోడ్డుపై పడిపోయి రాత్రంతా ఉండిపోయి మర్నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇచ్చిన కేసు చాలా విచిత్రమైందని అన్నారు. ఆయన తన మెడలో ఉన్న గొలుసు పోయిందని ఫిర్యాదు ఇచ్చి ఎక్కడ పోయిందో, ఎలా పోయిందో, ఎవరు తీశారో అవేవీ తనకు గుర్తు లేదని తెలపడంతో సబ్బవరం ఎస్ఐలు దివ్య, సింహాచలంలు వారం రోజుల పాటు వివిధ మార్గాలు, వివిధ సాంకేతిక టెక్నాలజీ ఉపయోగించుకొని నిందితులను పట్టుకొని వారి వద్ద నుంచి బంగారాన్ని రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. ఎక్కువగా అపరిచిత వ్యక్తులు గ్రామంలో సంచరిస్తే వివరాలు అడిగి తెలుసుకోవాలని, వీరు ఇల్లు తాళం వేసి దూర ప్రాంతాలకు వెళ్లిన ఎడల సబ్బవరం పోలీసులకు తెలియజేస్తే మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో రాత్రి గస్తీ ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు.
సో 24, 26/4/25న మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఎవరైతే శ్రీనాథ్ జగన్నాథం అని చెప్పేసి, తిను ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీ. సో తిను నైట్ 20, ఈయన ఆ రోజు నైట్ వచ్చేసి బయటికి సబ్బవరంకి వచ్చారండి. సబ్బవరంకి వచ్చిన తర్వాత ఎక్కడో ఒక రోడ్డు పక్కన తను పడిపోవడం జరిగింది. సో పడిపోవడం జరిగిన తర్వాత తనకి ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదు. ఆ రోజు మార్నింగ్ వచ్చేసి తన చైన్ మిస్ అయిందని చెప్పి మన కంప్లైంట్ చెప్పారు. సో తను కండిషన్స్ కూడా క్లియర్గా చెప్పలేకపోయారు తన పరిస్థితి బాగాలేకపోవడం వల్ల. మనకి తెలిసిందంతా ఒకే ఒక క్లూ ఏంటంటే ఎవరో కొంతమంది వచ్చారు, బైక్లో వచ్చారు, అంతకుమించి ఆయన కూడా ఏం చెప్పలేకపోయాడు. కానీ కొంతమంది అని చెప్పాడు, ఎంతమంది అని మాకు చెప్పలేదు. సో మాకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే ఆ సబ్బవరం నుంచి పెందుర్తి వెళ్ళే రూట్ మొత్తం కూడా ఎక్కడెక్కడ స్టాపింగ్స్ ఉన్నాయో కూడా, ఒకే బైక్లో ఎక్కువ మంది వెళ్ళే ఛాన్స్ ఏమున్నాయో అన్నీ కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. ఒక ముగ్గురు మనకి ఐడెంటిఫై అయ్యారు ఈ టైంలో ఈ పర్సన్ ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళినట్టు. సో వాళ్ళు ఐడెంటిఫై అయిన తర్వాత మేము ఫర్దర్ టెక్నికల్ హెల్ప్ తీసుకునేసి, సో మేము కొన్ని టెక్నికల్ ఐడెంటిఫైస్ వాడుకునేసి ఆ హెల్ప్ తీసుకునేసి వీళ్ళు ఏం చేసి ఉండొచ్చు అక్కడ అని చెప్పేసి వాళ్ళ లొకేషన్స్కి వెళ్ళాము. ఆ లొకేషన్స్కి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మేము ఇంటరాగేట్ చేయగా తెలిసింది ఏంటంటే వీళ్ళ ముగ్గురు ఈ జగన్నాథం అనే పర్సన్ దగ్గర గోల్డ్ చైన్ తీసుకున్నట్టుగా, థెఫ్ట్ చేసినట్టుగా మాకు నిర్ధారణ అయింది. తిరిగి తీసుకొచ్చాం. అంటే ఇది ఎందుకు ఈ కేసుని మేము చెప్పదలుచుకున్నామంటే ఆ పర్సన్కి ఎవరు వచ్చారో తెలియదు, ఏం జరిగిందో కూడా తెలియదు. అట్లాంటి కేసులో కూడా మన సబ్బవరం పోలీసులు కానీ మన అనకాపల్లి డిస్టిక్ పోలీసులు కంప్లీట్గా ట్రేస్ చేసి, అంటే అసలు రోడ్డు మీద ఎవరు పడిపోయింటారు, వాళ్ళ స్పృహ లేదు, స్పృహ లేని వాళ్ళకి ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు ఆ పర్సన్ ఏం జరిగింది, నా ప్రాపర్టీ పోయిందని చెప్పిన తర్వాత ఏ విధమైన క్లూ లేదు, ఈ పర్సన్ తెలియదు, ఏం తెలియకుండా ఒక ప్రాపర్టీని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చారు. అందుకని ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. అలర్ట్గా ఉండాలి. మీరు ఇంట్లో లేనప్పుడు ఖచ్చితంగా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా బీట్ వాళ్ళు వచ్చి మీ ఇంటి దగ్గర ఎక్కువ తిరుగుతారు. ఇది చేయండి, మీరు దయచేసి చేయండి. ఎందుకంటే మీరు ఇంట్లో లేకుండా బయటికి వెళ్ళినట్లయితే ఆ ఏ రోజైతే మీరు వెళ్తున్నారో ఇన్ఫార్మ్ చేసినట్టు ప్రయర్గా మేము మీ ఇన్ఫర్మేషన్ గోప్యంగా పెట్టి అక్కడ బీట్ వేసి అక్కడ ఖచ్చితంగా పోలీసులు తిరిగేలా మేము చూసుకుంటాం బస్తీ కింద. అది దయచేసి చేయండి. ఎందుకంటే మీరు ఇంట్లో లేనప్పుడు జరుగుతాయి ఇట్లా నేరాలన్నీ కూడా.